KTV R K news కి స్వాగతం. కష్టాన్ని ఇష్టంగా చేసుకుని మీడియా సామ్రాజ్యంలో మహారాజుగా ఎదిగిన ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతి దేశానికి తీరని లోటని బీసీ సంక్షేమ సంఘ నాయకులు విచారం వ్యక్తం చేశారు. మీడియా సంస్థలు, ఇతర సంస్థలు రామోజీ ఫిలిం సిటీ స్థాపించి వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన రామోజీరావు లాంటి స్ఫూర్తి ప్రదాతలను, అందరికి ఆదర్శంగా నిలిచే గొప్ప వ్యక్తులను కులాలకు అతీతంగా గౌరవించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు సానబోయిన రామారావు అధ్యక్షతన సోమవారం రాజమండ్రిలో జరిగిన కార్యక్రమంలో సంఘ నాయకులు రామోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జోహార్ రామోజీరావు అని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సానబోయిన రామారావు మాట్లాడుతూ రామోజీరావు ఏర్పాటు చేసిన సంస్థల ద్వారా వేలాది మంది బీసీలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించాయని కొనియాడారు. తన పత్రిక, టీవీ ఛానల్ ద్వారా బీసీ సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యం ఇచ్చారని తెలిపారు. సామాన్య వ్యక్తిగా ప్రస్థానం ప్రారంభించి మీడియా మొగుల్ స్థాయికి ఎదగడం గొప్ప విషయమని అన్నారు. మార్గదర్శి చిట్స్ ద్వారా పేదలకు, సామాన్య ప్రజలకు పొదుపు చేయాలని ఆకాంక్ష కలిగించారని సానబోయిన రామారావు కొనియాడారు. సమాజానికి ఉపయోగపడే విధంగా సేవలందించిన రామోజీరావు ఆశయాలను కొనసాగించేందుకు మరికొంతమంది ముందుకు రావాలని కోరారు. ఎంతో మందికి స్ఫూర్తినిచ్చిన రామోజీరావు విగ్రహం రాజమండ్రిలో ఏర్పాటు చేయాలని సానబోయిన కోరారు. అవసరమైతే దీనికి తమ బీసీ సంక్షేమ సంఘం సహకారం అందిస్తుందని చెప్పారు. గౌరవ అధ్యక్షుడు మేడిశెట్టి తాతబ్బాయి మాట్లాడుతూ ఏ రంగంలో అడుగుపెట్టినా ఉన్నత స్థాయికి తీసుకువెళ్లి ఎంతో మందికి స్ఫూర్తినిచ్చిన నిత్య కృషివలుడు రామోజీరావు అని కొనియాడారు. నిజ జీవిత కథతో మయూరు వంటి సినిమా తీసి అసాధ్యాన్ని సుసాధ్యం చేశారని పేర్కొన్నారు. అలాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకునేందుకు ప్రతి నగరంలోనూ రామోజీరావు విగ్రహాలు నెలకొల్పాలని సూచించారు. ఉపాధ్యక్షుడు ఉప్పిడి గంగాధర్ మాట్లాడుతూ రామోజీరావు విగ్రహం ఏర్పాటుకు తాము సహకరిస్తామని చెప్పారు. మరో ఉపాధ్యక్షుడు బత్తిన ప్రసాద్ మాట్లాడుతూ రామోజీ ఫిలిం సిటీ ద్వారా తెలుగువారి ఘనతను అందరికీ చాటి చెప్పిన రామోజీరావు మనందరికీ గర్వకారణమన్నారు. ఆయన సంస్థల ద్వారా లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించారని గుర్తు చేశారు. ప్రధాన కార్యదర్శి గొర్స తాతబ్బాయి యాదవ్ మాట్లాడుతూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా దానిని మీడియా ద్వారా ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేసిన వ్యక్తిని నివాళులర్పించారు. సభ్యులు బత్తిన ఏడుకొండలు, బొక్క సత్య వెంకట ప్రతాప్ మాట్లాడుతూ టీడీపీ ఆవిర్భవించిన తొమ్మిది నెలల్లో అధికారంలోకి రావడానికి ఈనాడు కారణమైందని, రామోజీరావు జీవితం ఎందరికో స్ఫూర్తి పాఠమని కొనియాడారు.
మన సమాజంలో మా సమా మా యొక్క ఆశయం ఏంటంటే మన సమాజంలో గొప్ప వ్యక్తుల్ని మనం గౌరవించుకోవాలి.
గొప్ప ఆలోచన పరుల్ని, మేధావుల్ని గౌరవించాలి. అలాగనే నేటి రోజున రామోజీ గారు బీసీ వర్గానికి చెందకపోయిన ఓసీలైనా ఆయన నిర్వహించినటువంటి సంస్థల్లో బీసీలు ఎంతోమంది అభివృద్ధి చెందారు. ఆ సంస్థల్లో ఉద్యోగస్తులుగా, అలాగనే ఆయన స్థాపించిన పేపర్ ద్వారాగా బీసీ సమస్యల తీర్చడానికి ఈనాడు పేపర్ ఎంతో ఉపయోగపడ్డది. ఏ సమస్య ఉన్నా ఆ పేపర్ ద్వారాగా మనం ముందుకు తీసుకెళ్తే ప్రభుత్వాధికారు అధికారులు స్పందించి న్యాయం చేసే పరిస్థితిని లో ఆ పేపర్ని నిర్వహించడం చాలా సమంజసం. మేము గర్వపడుతున్నాం అలాంటి పేపర్ నిర్వహించినందుకు. అలాంటి వ్యక్తి నేటి రోజున లేడంటే మేము నివాళులు అర్పించాలనేసి నేటి రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. అలాగనే ఆయన పెద్ద ధనికుడు కాకపోయినా సామాన్య వ్యక్తి అయినా హైదరాబాద్ వెళ్ళి మార్గదర్శి సంస్థను స్థాపించి అందులో కొంత ఫైనాన్షియల్గా సపోర్ట్ తీసుకుని వైజాగ్లో కేంద్రంగా తీసుకుని ఈనాడు పేపర్ని నిర్వహించడం, ఆ ఈనాడు పేపర్ ఎంత అభివృద్ధి చెందిందో, ఎంత చేసాడో అందరికీ తెలుసు. అలాగే ఈ రోజున ఛానల్స్ నిజంగా అన్ని భాషల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఈనాడు ఛానల్స్ మన తెలుగువాడి గవ గర్వాన్ని చాటి చెప్పేటట్టు ఉన్నాయి ఆ ఛానల్స్. ఆ ఛానల్స్లో ఎంతోమంది ఉపయోగ ఉపాధిని పొందుతున్నారు. అలాగనే ఆయన పచ్చళ్ళ వ్యాపారం అనేసి పెట్టి అది కూడా సక్సెస్ అయ్యాడు. అలాగనే రండి రండి ఇది ఆయన మార్గదర్శి సంస్థ ద్వారాగా చాలామంది పొదుపు చిన్న చిన్న పొదుపులకి సహాయపడ్డది ఆ సంస్థ. ఎవరు కూడా ఏ కంప్లైంట్లు లేవు. చక్కగా వ్యాపారం అంటే చక్కగా ఆ కార్య నిర్వహించబడుతుంది ఆ సంస్థ. అటువంటి సంస్థల మీద కూడా ధ్వజమెత్తినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అది అంత న్యాయం కాదు. ఆయన అలాంటి విషయాల్లోనే కొంచెం బెంగకు గురయ్యి చనిపోయాడు. గమ్మున ఇంకో పది సంవత్సరాలు ఉంటుంది, ఇంకా ఎంతో సేవ చేసిన అనే నినాదం కూడా ఉంది. ఏదేమైనా మా బీసీ సంఘం ద్వారా మేము ఇచ్చేది ఏంటంటే నినాదం, అటువంటి గొప్ప వ్యక్తుల్ని మనం సమాజానికి ఆయన చేసిన సేవలను తెలియజేస్తే ఇంకొంతమంది గొప్ప వ్యక్తులు తయారవుతారు అనేసి, అందుకు మనం ఎన్టీ రామారావు గారి విగ్రహం, పూలే విగ్రహం, అలాగనే కందుకూరు వీరేశలింగం గారి విగ్రహాలు, అలాగనే మా మాజీ ప్రధానులు, ముఖ్యమంత్రులు విగ్రహాలు పెడతా ఉంటారు టౌన్లో. ఈయన కూడా ఒక గొప్ప వ్యక్తిగా మనం భావించి రామోజీరావు గారి విగ్రహం కూడా రాజమండ్రిలో పెడితే మా సహాయ సహకారాలు ఉంటాయని, అలాగనే ఆయన చేసిన సేవల్ని ప్రజల్లోకి మేము తీసుకెళ్తాము. ఎందుకంటే అటువంటి గొప్ప వ్యక్తికి నివాళులర్పించేది ఏంటంటే ఆయన చేసినటువంటి కృషి, సమాజానికి ఆయన అందించినటువంటి ఫలాల్ని మనం సమాజంలో తెలియజేయటమే పెద్ద నివాళిగా మేము భావిస్తున్నాము. ఈ ఈ ఈ సమావేశానికి వచ్చేసినటువంటి ఒక ఉపాధ్యక్షులు బత్తిన ప్రసాద్ గారు, ఇంకొక కార్యదర్శి మాకు ఈయన వచ్చారు మన.
ఆయన మరి ఎనలేని సేవ, కృషివలుడు. ఒక సినిమా రంగం తీసుకుంటే చిన్న మచ్చు తొడుకు చెప్తాను. అసాధ్యాన్ని సుసాధ్యం చేసే మయూరి సినిమా తీసాడండి. ఒక నాట్యం చేసే అమ్మాయి కాలు ఇరిగిపోతే అది ఇంకా నేనేం చేయలేను అనే స్థితిలో ఆవిడికి మంచి స్ఫూర్తినిచ్చి ఒక సినిమా తీసి ఆవిడికి ఆటోమేటిక్గా ఉన్న ఒక కాలు పెట్టి మళ్ళీ ఆవిడ్ని తారాస్థాయికి తీసుకెళ్ళాడు నాట్యాల్లో. అలాగ అలాంటి మచ్చు తొడుకలు అనేకం అనేక రంగాల్లో. అటువంటి మహత్తరమైన వ్యక్తిని మనం కోల్పోయాం. వారికి మన ఈ ఆంధ్రులే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ నివాళులు అర్పించాలని, ఆయన్ని కీర్తి ప్రతిష్ట ఇంకా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవటానికి ప్రతి నగరంలో ఆయన విగ్రహాన్ని స్థాపించాలని కోరుకుంటూ మరి విశ్రమిస్తున్నాను.
ఇప్పుడే నా పేరు ఉప్పూడి గంగాధరం, బీసీ సంక్షేమ సంఘం వైస్ ప్రెసిడెంట్గా ఈరోజు రామోజీరావు గారికి సిద్ధాంతాలు చెప్తూ ఇలా మేము వచ్చాం. ఇప్పుడే మా కార్యదర్శి అయిన ఒక మాట చెప్పారు, మయూరి సినిమాలోని ఒక వికలాంగులు ఒక ఆడావిడి కాలు ఇరిగిపోతే ఎలా పైకి వచ్చిందో అలాగే ఆయన సంస్థ ఏ యొక్క ఈనాడు గ్రూప్ అయినా సరే, అన్నదాత ఇలాగ టీవీ ఛానల్ ఏది పెట్టినా సరే ఆయన ఒక స్థాయికి తీసుకొచ్చారు. ఆయన ఎంత కింద నుంచి పైకి వచ్చినా సరే సామాన్యుని ఎప్పుడూ మర్చిపోలేదు. ఆయన దేశ విదేశాల్లో కూడాను ఆయన గ్రూప్ ఆఫ్ చాలా ఉన్నాయి గ్రూప్, ఆయన సంస్థలు ఏంటి అని. ఆ ఈ రోజు ఫిలిం సిటీ తీసుకుంటే, రామోజీ ఫిలిం సిటీ తీసుకుంటే నిరుపేదలు ఎంతో మంది బతుకుతున్నారు. కారణం ఆయన యొక్క చే కృషి పట్టుదల వల్లే. అటువంటి కారణ కారణ జన్ములు ఇంకా ముందు ముందు ఇంకా పుట్టాలని మేము కోరుకుంటున్నాం. అలాగే రా రామోజీరావు గారికి విగ్రహాన్ని కూడా మేము రాజమండ్రిలోనే ఏర్పాటు చేస్తే దానికి మేము బీసీ సంఘం తరఫున మా అధ్యక్షులు మేమందరం కూడా చేయూతనిస్తామని. జై రామోజీ,
జై జై రామోజీ, జై జై రామోజీ.
జోహార్ రామోజీ.
అనే ఒక సామాన్య వ్యక్తి ఒక ప్రియ పచ్చల నుండి రామోజీ ఫిలిం సిటీ స్థాయికి ఎదిగినటువంటి మహానుభావుడు ఒక మన తెలుగువాడు అను అవటం మనం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఆయన ఏ సంస్థను ఏర్పాటు చేసినా ఏది ఏర్పాటు చేసినా లక్షలాది మందికి జనాలకు ఉపాధి కల్పించినటువంటి మహా వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ రోజున మనం కోల్పోవటం చాలా బాధాకరమైన విషయం. అందుకని ఈ విధంగా మా సంక్షేమ సంఘం ద్వారా, మా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఆయన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
చెరుకూరి రామోజీరావు గారు ఆయన ఎన్నో సంస్థలు స్థాపించి నిరుపేదల్ని ఒక ఉన్నత స్థాయిలో కొన్ని వేల మందికి కుటుంబాలకు ఉపాధి కల్పించిన మహానుభావుడు అతను. అలాగే ఆయన మంచి అనే మార్గం ద్వారా ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రెస్ ద్వారా ఆయన చేసే కార్యక్రమాలు ప్రతిదీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఎన్నో బాగా డెవలప్మెంట్ చెందిన వ్యక్తి. ఆయనకు బీసీ సంఘం తరఫున ఘన నివాళులు అర్పించుకుంటున్నాం.
Thanks.
గారు మన రాష్ట్రంలో లేకుండా పరమపద అయినందుకు మన అందరం కూడా బీసీ సంక్షేమ సంఘం తరపున మేము ఘన నివాళులు అర్పించున్నాం. ఆయన అంటే నాకు అభిమానం. ఎందుకంటే అండి, నేను నందమూరి తారక రామారావు గారి యొక్క అభిమాని. నేను ఆయన ఫస్ట్ గుంట పార్టీ పెట్టినప్పుడు తొమ్మిది నెలల్లో విజయం సాధించడంలో, ఆయన ముఖ్యమంత్రి అవడంలో ఈయన ఈనాడు పత్రిక ద్వారా ఆయన చేసినటువంటి కృషి చాలా ముఖ్యమైనది. దానివల్ల ఈయనకు అభిమానిగా కూడా నేను రామారావు గారి తర్వాత ఈయన ఈయనకు అభిమానిగా నేను మారడం నేను చాలా గర్వపడుతున్నాను. మా బీసీ సంక్షేమ సంఘం ద్వారా మేము ఘన నివాళులు అర్పించుకుంటున్నాం.
చెరుకూరి రామోజీరావు గారు ఇటీవల స్వర్గస్థులవటం అందరికీ కూడా చాలా విచారకరమైన విషయం. ఆయన ఎంతో తక్కువ స్థాయిలో నుంచి వచ్చి ఎన్నో సంస్థలు ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉపాధి కల్పించారు. ఆయన జీవితం అందరికీ కూడా చాలా ఆదర్శప్రాయం. ఆయన నేటి సమాజానికి ఎంతో స్ఫూర్తిదాయకంగా తీసుకు స్ఫూర్తిదాయిని ఇచ్చారు. అటువంటి చెరుకూరి రామోజీరావు గారు అస్తమించడం అందరికీ బాధాకర విషయం. ఈ సందర్భంగా మా బీసీ సంఘం తరపున వారందరి వారికి ఘన నివాళులు అర్పించుకుంటున్నాము.